ఏంటి వచ్చావా? అర్థమైంది నేను వచ్చింది. ఏంటి ఎక్కడికి? ఏంటి ఎతుకుతున్నావు? వచ్చింది రాక్షసి, వచ్చింది రాక్షసి, రాక్షసి వచ్చింది. ఊరకు ఉండనివ్వదు. నిన్ను గెలకందే అది ఉండలేదు. కొట్లాడాలి, ఆడాలి. టింగర పిల్ల. లక్కమ్మ ఏంటి లోపలికి వస్తావా? రా రా. Good girl. బాబా బాబా, రాక్షసే. నానమ్మ మీద పోట్లాడకండి ఇద్దరు కలిసి, అర్థమైందా? నానమ్మ మీద పోట్లాడకండి, ఆడుకోండి. ఏం పెట్టింది నానమ్మ? ఏం పెట్టింది నానమ్మ?
నా దగ్గర ఏం లేదు.
ఏం లేదంట. నా ఏమైనా పెట్టాలి, బిక్కి పెట్టాలి. ఏంటి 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 అసలు చార్లీ నీతో ఎగలేకపోతుంది లక్కీ. చక్కగా చూడు నాన్నమ్మ దగ్గర ఎంత బాగా బొచ్చిందో అది. నువ్వు ఉన్నావు, పొట్లాటకి ముందుంటావు. పోట్లాటంటే ఇష్టం, కొట్టుకోవడం ఇష్టం. లక్కీ అంటే ఎంత చులకనో. చార్లీ దెబ్బలు పడతాయి ఇంక నీకు, నీకు దెబ్బలు పడతాయి. ఇదిగో కర్ర, ఇదిగో కర్ర, ఇద్దరికి కర్రే, ఇద్దరికి కర్రే. ఏ ఏంటి ఏంటి?